Telugu సినీ ప్రేక్షకులకు సౌందర్య గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. సౌందర్య అంటేనే ఆమె ముఖంలో చిరునవ్వుతో ఉన్న ఫోటో కళ్ళ ముందు కదులుతుంది. ఎంతో అందమైన నగమోమతో సంప్రదాయబద్ధంగా ఎన్నో అద్భుతమైన పాత్రలలో నటించి ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు సౌందర్య. ఈమె కన్నడ నటి అయినప్పటికీ అచ్చ తెలుగు అమ్మాయిలా ఎంతో మంది తెలుగు అభిమానులను సొంతం చేసుకున్నారు. ఈ విధంగా సౌందర్య పన్నెండు సంవత్సరాల పాటు ఇండస్ట్రీలో అగ్రతారగా కొనసాగి దాదాపు నూట ఇరవైకి పైగా సినిమాలలో నటించారు. అటువంటి గొప్ప నటి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించింది. సౌందర్య మరణం వెనుక ఉన్న అసలు రహస్యమేంటి? హెలికాప్టర్ కూలిపోవటానికి కారణమెవరు? తప్పు ఎక్కడ జరిగింది? చనిపోయే టైంకి సౌందర్య రెండు నెలల గర్భవతా? చనిపోయే ముందు సౌందర్య ఆఖరి మాటలేమిటి? సౌందర్య డెత్ చుట్టూ వస్తున్న రూమర్స్ ఎంతవరకు నిజం? అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అది రెండువేల నాలుగు ఏప్రిల్ పదిహేడు ఉదయం పదకొండు గంటలు దాటింది. Single engine Cessna one eighty helicopter Bengaluru సమీపంలోని జక్కూర్ ఎయిర్ ఫీల్డ్ నుంచి హైదరాబాద్ బేగంపేటకు బయలుదేరింది. సుమారు ముప్పై మీటర్ల ఎత్తుకు వెళ్ళింది. ఏం జరిగిందో తెలియదు. ఒక్కసారిగా ఆ హెలికాప్టర్ నుంచి మంటలు వచ్చి పేలిపోయింది. ఆ దుర్ఘటనలోనే అందాల తార సౌందర్య, అన్న అమర్నాథ్, అతని స్నేహితుడు రమేష్ ఉన్నారు. తన సోదరుడు అమర్నాథ్తో కలిసి రెండువేల నాలుగులో బీజేపీలో చేరిన సౌందర్య ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ తరపున కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా సీహెచ్ విద్యాసాగర్రావు పోటీ చేస్తున్నారు. దీంతో ఆయనకు మద్దతుగా సినీనటి సౌందర్య ప్రచారానికి బయల్దేరారు. ఇక ఈ ముగ్గురూ హెలికాప్టర్ ఎక్కిన తర్వాత హెలికాప్టర్ స్టార్టయి గాల్లోకి ఎగిరింది. పైలట్ హెలికాప్టర్ వేగం పెంచకముందే వేగం పెరిగిపోవటంతో లోపల ఉన్నవాళ్లు భయంతో ఏమైంది అంటూ ప్రశ్నించారు. పైలట్ సమాధానం చెప్పేలోపు ఒక్కసారిగా హెలికాప్టర్ కిందకు దూసుకువచ్చింది. భయంతో లోపల ఉన్నవారు కాపాడండి అంటూ గట్టిగా కేకలు వేశారు. అయితే ఈ విషయం తెలుసుకున్న విమానయాన సిబ్బంది కాపాడటం కోసం ప్రయత్నించారు. అప్పటికే పెద్ద శబ్దంతో బెంగళూరు ఎయిర్పోర్టుకు సమీపంలోని బెంగళూరు అగ్రికల్చరల్ సైన్సెస్ యూనివర్సిటీ క్యాంపస్లో హెలికాప్టర్ కూలిపోయింది. విమానయాన సిబ్బంది అక్కడికి చేరుకునేలోపు సౌందర్య చీర మంటలలో చిక్కుకుపోయింది. మంటలు ఆర్పే ప్రయత్నం చేసినా వీలు కాలేదు. మంటలు ఆర్పేసరికి హెలికాప్టర్లో ఉన్న నలుగురూ మాంసపు ముద్దలుగా మిగిలిపోయారు. ఇలా ఈ ప్రమాదంలో ముగ్గురి మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయి. ఇక్కడ విషాదకరమైన విషయమేంటంటే ఈ ప్రమాదం జరిగే టైంకి సౌందర్య రెండు నెలల గర్భిణి. ఇదిలా ఉంటే సౌందర్య మరణానికి మరో కారణం కూడా ప్రచారం జరుగుతుంది. ఆ రోజు జరిగిన ఓ చిన్న తప్పు వల్ల సౌందర్య ప్రాణాలు కోల్పోయారని చెబుతారు కొందరు. అదేంటంటే సౌందర్య, ఆమె సోదరుడు ప్రచారానికి వెళ్ళటం కోసం మొదట పెద్ద హెలికాప్టర్ బుక్ చేశారు. కానీ ఆ హెలికాప్టర్ ములాయం సింగ్ యాదవ్ ఎన్నికల ప్రచారంలో ఉంది. దాన్ని ఆయన ఎక్స్టెండ్ చేసుకోవటంతో లాస్ట్ మినిట్లో ఆ హెలికాప్టర్ బుకింగ్ రద్దయింది. దీంతో సౌందర్య సోదరుడు ఫ్రెండ్ ద్వారా ఓ హెలికాప్టర్ బుక్ చేశారు. టూ సీటర్ హెలికాప్టర్ అది. అయితే సౌందర్య పెద్ద హెలికాప్టరేగా వచ్చేది అని ఎక్కువ లగేజీ తెచ్చుకుంది. ఆ లగేజీ హెలికాప్టర్లో పట్టదు అని తెలిసినా స్టాఫ్తో లగేజీ అంతా వెనక్కి పంపడం ఇష్టంలేక ఆ హెలికాప్టర్లోకి ఎక్కించేశారు. ఇలా ఫైవ్ సీటర్లో పట్టాల్సిన సామగ్రి టూ సీటర్లో పెట్టడం కూడా ఒక తప్పిదంగా చెబుతారు. అంత లగేజీ పెట్టకూడదని సిబ్బంది కూడా చెప్పకపోవటం మరొక తప్పు. దీంతో హెలికాప్టర్ టేకాఫ్ తీసుకోగానే ఆ లగేజీ వెనక్కి జరిగిపోవటం, హెలికాప్టర్ కుప్పకూలడం క్షణాల్లో జరిగిపోయింది. అలా హెవీ లగేజీ కారణంగా హెలికాప్టర్ కుప్పకూలి సౌందర్య ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి అని కొందరు చెబుతుంటారు. అయితే ఆ రోజు తను విమానం ఎక్కడానికి ముందు సౌందర్య తన అంతిమ కోరికను తన వదిన అయిన నిర్మలగారితో చెప్పారట. సౌందర్య చనిపోయిన చాలా కాలం తర్వాత ఆమె ఈ విషయాన్ని బయటపెట్టారు. విమానం ఎక్కే ముందు ఫోన్లో సౌందర్య తన కోరికను బయటపెట్టారు. నిర్మలా, నేను ఈ రంగుల చీరల్లో ఎన్నికల ప్రచారం చేయటం అంతగా బాగున్నట్టు అనిపించటం లేదు. కుంకుమ రంగు కాటన్ చీరలతో వెళ్ళి ప్రచారం చేస్తే బాగుంటుందని భావిస్తున్నా. నాకు కాటన్ చీరలేవీ లేవు. అటువంటి చీరలు తెప్పించి పెట్టు అని సౌందర్య చెప్పినట్టు నిర్మల చెప్పారు. ఇలా కుంకుమ రంగు కాటన్ చీరలో బీజేపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలనే తన ఉద్దేశాన్ని సౌందర్య వ్యక్తం చేశారట. ఇదిలా ఉంటే హైదరాబాదులోని శంషాబాద్ ఏరియాలో ఆరెకరాల స్థలాన్ని సౌందర్య కొన్నారని, అక్కడే ఓ ఇంటిని నిర్మించుకొని షూటింగ్స్కు వెళ్లాలని అనుకున్నారని, కానీ ఈలోపే హెలికాప్టర్ ప్రమాదంలో సౌందర్య మరణించారు. అయితే ఆ స్థలం సౌందర్య తల్లిదండ్రుల పేరు మీద రాయటంతో సౌందర్య మరణం తర్వాత ఆర్థిక ఇబ్బందుల్లో పడిన సౌందర్య తల్లిదండ్రులు ఆ భూమిని అమ్మగా, ఆ భూమిని మోహన్ బాబు కొనుక్కున్నట్టు కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. ఆ ప్లేస్లో భారీ స్థాయిలో ఆయన ఇల్లు కట్టుకున్నారని, ప్రస్తుతం మంచు టౌన్షిప్ పేరుతో నిర్మించిన ఆ ఇల్లు సౌందర్యదేనని ప్రచారం జరుగుతూ వచ్చింది. కొందరైతే ఆ ఆస్తిని మోహన్ బాబు కొనలేదని, సౌందర్య మోహన్ బాబుతో సినిమాలు చేసేటప్పుడు ఉన్న ఫ్రెండ్షిప్ కొద్దీ తాను హైదరాబాదులో ఎక్కడ స్థలం కొన్నదో మోహన్ బాబుకు చెప్పారని, ఆమె చనిపోగానే ఆరెకరాల విస్తీర్ణంలో ఉన్న సౌందర్యకు చెందిన ఆ భవనాన్ని మంచు మోహన్ బాబు కొట్టేశారని కూడా ప్రచారం చేశారు. తాజాగా ఈ రూమర్స్ని నిజం చేస్తూ ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం సత్యనారాయణపురం గ్రామానికి చెందిన ఏదురుగట్ల చిట్టిమల్లు అనే వ్యక్తి మాత్రం సినీ నటి సౌందర్యను సినీ నటుడు, హీరో మంచు మోహన్ బాబు హత్య చేయించాడని అంటున్నాడు. అంతేకాదు, ఖమ్మం రూరల్ ఏసీపీకి కలెక్టరేట్లో ఫిర్యాదు కూడా చేశాడు. ఆ ఫిర్యాదులో మంచు మోహన్ బాబు వల్ల తనకు ప్రాణహాని ఉందని, తనకు రక్షణ కల్పించాలని చెబుతూనే సౌందర్యను మోహన్ బాబు చంపించటం వెనక కారణం కూడా వివరించాడు. మోహన్ బాబుతో సౌందర్య కలిసి సినిమాలు చేస్తున్న టైంలో శంషాబాద్ జల్లిపల్లిలో ఆరెకరాల భూమిలో గెస్ట్హౌస్ కొన్నట్టు మోహన్ బాబుకు చెప్పిందని, అయితే దానిని విక్రయించమని నటుడు మోహన్ బాబు అడగగా సౌందర్య సోదరుడు అమర్నాథ్ నిరాకరించాడని, దీంతో కక్ష పెంచుకున్న మోహన్ బాబు బెంగళూరు నుంచి తెలంగాణ పార్టీ ప్రచారానికి వస్తున్న సౌందర్యను, తమ్ముడు అమర్నాథ్ని సాక్ష్యాలు లేకుండా హెలికాప్టర్ ప్రమాదంలో హత్య చేయించాడని, ఆ తర్వాత జల్లేపల్లిలో ఉన్న ఆరెకరాల గెస్ట్ హౌజ్ని అక్రమంగా అనుభవిస్తున్నాడని తెలిపాడు. అంతేకాదు, అక్రమంగా మంచు టౌన్లో ఉన్న ఆ గెస్ట్ హౌస్లో ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, మంచు మోహన్ బాబు చిన్న కొడుకు మంచు మనోజ్కి న్యాయం చేయాలని, మోహన్ బాబుపై తగు చర్యలు తీసుకోవాలని చిట్టిబాబు ఆ ఫిర్యాదులో వివరించాడు. అయితే చిట్టిమల్లు ఇచ్చిన కంప్లైంట్ మీడియాలో ఎక్కువగా ప్రచారమవటంతో సౌందర్య భర్త రఘు తొలిసారి స్పందిస్తూ అసలు నిజమేంటో స్పష్టం చేశారు. సౌందర్య రెండువేల మూడులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ రఘును వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత రెండువేల నాలుగులో లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం హెలికాప్టర్లో ప్రయాణిస్తుండగా ప్రమాదవశాత్తు కుప్పకూలి దుర్మరణం చెందారు. అప్పటినుంచి సౌందర్య భర్త రఘు పబ్లిక్గా పెద్దగా కనిపించలేదు. ఇప్పుడు ఈ వివాదం తలెత్తిన క్రమంలో అసత్య ప్రచారాలను ఖండిస్తూ నిజమైన విషయాలు బయటపెడుతూ ఓ లెటర్ రిలీజ్ చేశారు. రఘు ఆ లెటర్లో సౌందర్య మరణానికి సంబంధించి ఇప్పుడు జరుగుతున్న ఆరోపణలు పూర్తిగా అసత్యమని చెప్పారు. ముఖ్యంగా మోహన్ బాబుపై ఎలాంటి అనుమానాలు ఉండాల్సిన అవసరం లేదని, ఆయన తమ కుటుంబానికి ఎప్పుడూ మంచివాడిగానే మెలిగారని చెప్పారు. సౌందర్య మరణించిన తర్వాత కూడా తమ కుటుంబంతో మోహన్ బాబు స్నేహపూర్వకంగా ఉంటున్నారని తెలిపారు. హైదరాబాదులోని ప్రాపర్టీ విషయంలోనూ అసత్య కథనాలు ప్రచారమవుతున్నాయని, అసలు ఆస్తి విషయంలో తమకు మోహన్ బాబుకు ఎలాంటి లావాదేవీలు లేవని స్పష్టం చేశారు. అలాంటి నిరాధార ఆరోపణలు చేయటం, అసత్య వార్తలు ప్రచారం చేయడం సరికాదని రఘు అన్నారు. తప్పుడు కథనాలతో మోహన్ బాబును టార్గెట్ చేయటం తగదని, నిజాలు తెలుసుకోకుండా ఎవరిమీదనైనా ఆరోపణలు చేయటం బాధ్యతారహితంగా మారుతుందన్నారు. నా భార్య, అత్తగారు, బావమరిది ఎప్పుడూ ఆయనతో మంచిగా ఉండేవారు. ఈ విషయంలో నేను ఆయనకు అండగా నిలుస్తూ అసలు విషయమేంటో చెప్పాలనుకున్నాను. మాకు, మోహన్ బాబు కుటుంబానికి ఎలాంటి ఆస్తి లావాదేవీలు లేవు. ఇవి ఖచ్చితంగా ఆధారం లేని వార్తలే. కాబట్టి దయచేసి ఇలాంటివన్నీ ప్రచురించకండి అంటూ ఆయన ఒక లేఖ విడుదల చేశారు. దీంతో ఇప్పటివరకు సౌందర్య మరణానికి మోహన్ బాబే కారణమని వస్తున్న వార్తలకు చెక్ పడినట్టయింది. ఇప్పటివరకు మోహన్ బాబుపై వస్తున్న నెగెటివ్ పబ్లిసిటీని సౌందర్య భర్త ఒక్క లెటర్తో క్లియర్ చేసేశాడు.